అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda to share genuine information to everyone. ఈరోజు ఈ వీడియోలో అయితే మనం railway ఎగ్జామ్స్లో ప్రీవియస్ పేపర్ చూసినట్టయితే కనుక ఎక్కువసార్లు అడిగే క్వశ్చన్స్ అనేవి డిస్కస్ అయితే చేద్దామండి. అసిస్టెంట్ లోకో పైలట్ కావచ్చు, technician, group D, NTPC, RPF మొదలైన ఎగ్జామ్స్లో ఎక్కువగా రిపీట్ అవుతున్న క్వశ్చన్స్ అనేవి డిస్కస్ అయితే చేద్దాం. ఈ వీడియోలో ఉండే ప్రతి బిట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎక్కువసార్లు రిపీటెడ్గా వస్తున్న bits అంటే ఇవి. కాబట్టి ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకైతే ఈజీ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎటువంటి గవర్నమెంట్ జాబ్స్ అప్డేట్స్ అయినా, ప్రిపరేషన్ వీడియోస్ అయినా, bits ప్రాక్టీస్ అయినా సరే మన ఛానల్ డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి, ఎక్కువ మందికి కూడా రీచ్ అయ్యే అవకాశం ఉందండి. ఓకేనా? మనకి రైల్వేలో అర్థమెటిక్తో పాటుగా ఎక్కువ మార్క్స్ వచ్చేవి ఏంటంటే General Science అండి. General Science సబ్జెక్ట్ నుంచి ప్రతి ఎగ్జామ్స్లో కూడా ఎక్కువ bits అనేవి రావడం జరుగుతుంది. మనం General Science అనేది చదువుకొని పెట్టుకుంటే కనుక రైల్వేలో ఎటువంటి ఎగ్జామ్ అయినా సరే క్రాక్ చేయొచ్చు. ఇక bits చూద్దామండి.
First bit, which of the following is used in pencils అండి. అంటే పెన్సిల్స్ తయారీలో ఏమి యూజ్ చేస్తారంటే మనకి గ్రాఫైట్ అండి. ఓకేనా? గ్రాఫైట్ని యూజ్ చేసి అయితే పెన్సిల్ని తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకో బిట్ ఏంటంటే కొన్నిసార్లు లెడ్ పెన్సిల్ తయారీలో లెడ్ శాతం ఎంత అని అడుగుతారండి. లెడ్ పెన్సిల్ తయారీలో లెడ్ పర్సంటేజ్ వచ్చి 0% అండి. చూడండి, the gas usually filled in the electric bulb is, అంటే ఎలక్ట్రిక్ బల్బ్లో ఏ గ్యాస్ని ఫిల్ చేస్తారంటే నైట్రోజన్ అండి. ఓకేనా? నైట్రోజన్ గ్యాస్ని ఫిల్ చేసి అయితే ఎలక్ట్రిక్ బల్బ్ని తయారు చేయడం జరుగుతుంది.
Brass is an alloy of. Brass అనేది ఏ ఏ లోహాల యొక్క మిశ్రమము? పోతే కాపర్ అండ్ జింక్ అండి. కాపర్ అండ్ జింక్ని కలిపి తయారు చేసేదే బ్రాస్ అంటామండి. Next bronze is an alloy of. Bronze అంటే కాపర్ అండ్ టిన్, ఈ రెండు కన్ఫ్యూజ్ అవ్వకూడదండి. ఈ రెండు అయితే రిపీటెడ్గా అడుగుతూనే ఉంటాడు. ఈ రెండింటి దగ్గర ఎక్కువ మంది అయితే కన్ఫ్యూజ్ అవుతుంటారండి. బ్రాస్ అంటే కనుక కాపర్ అండ్ జింక్, బ్రాంజ్ అని అంటే కనుక copper plus tin. Copper tin కలిపితే తయారు చేస్తే వచ్చేది బ్రాంజ్ అండి. కాపరు జింక్ కలిపి తయారు చేస్తే వచ్చేది బ్రాస్. ఇదైతే గుర్తుపెట్టుకోండి.
చూడండి, ఈ బిట్ అయితే very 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 important bit అండి. ఎక్కువ ఎగ్జామ్స్లో ఇవైతే రిపీట్ అవ్వడం జరిగిందండి. Solid carbon dioxide is known as. Solid carbon డైఆక్సైడ్ని ఏమని పిలుస్తారంటే డ్రై ఐస్ అండి. డ్రై ఐస్నే మనం సాలిడ్ కార్బన్ డైఆక్సైడ్ అని పిలుస్తున్నాము. Next, which element is in vitamin B12? Vitamin B12లో ఉండే మూలకం ఏంటని అడుగుతున్నానండి. ఓకేనా? మనకి విటమిన్ B12లో ఉండే మూలకం ఏంటంటే కోబాల్ట్ అండి. కోబాల్ట్ అనేది విటమిన్ B12లో ఉంటుంది. ఇక్కడ ఇంకో బిట్ అండి, మానవ ప్రత్యుత్పత్తికి ఉపయోగపడే మూలకం ఏంటనేసి అంటే మాంగనీస్ అండి. ఓకేనా? మాంగనీస్ అనేది మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థకి యూజ్ అయ్యే మూలకం. ఇది యాక్చువల్గా బయాలజీ బిట్ అండి. ఇందులో ఇంపార్టెంట్ కాదని చెప్పడానికి అయితే ఏమి లేవండి. ఎక్కువగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అవుతున్న బిట్స్ అయితే నేను తీసుకొని తయారు చేశాను. Which of the following acid is present in red ants? ఎర్ర చీమలలో ఉండే యాసిడ్ ఏంటి? ఫార్మిక్ యాసిడ్ అండి. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయిందనేసి అయితే బిట్ అయితే తీసుకొచ్చానండి. Rickets is caused due to the deficiency of. Rickets వ్యాధి అనేది ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది అంటే విటమిన్ డి అండి. అంటే ఎముకల్లో దృఢత్వం తగ్గిపోతే రికెట్స్ వ్యాధి అనేది వస్తుందండి. ఎముకలు వంగిపోవడం, విరిగిపోవడం లాంటివి జరుగుతుంటాయండి రికెట్స్ వ్యాధి వస్తే. ఇంకోటి ఏంటంటే మనకి మొక్కల నుంచి లభించని విటమిన్ కూడా విటమిన్ డి అంటండి. మనకి మొక్కల నుంచి అయితే లభించదు విటమిన్ డి. ఓకేనా? మనకి చీమల్లో ఫార్మిక్ యాసిడ్ అనేది ఉంటుంది కాబట్టి మనకి చీమ కుట్టినప్పుడు అయితే పెయిన్ వస్తుందండి. Which of the following gas is not known as green house gas? అంటే ఈ క్రింది వానిలో గ్రీన్ హౌస్ గ్యాసు కానిదేంటి? మనకి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటాం కదండి. ఇక్కడ ఏం లేదండి, సింపుల్గా ఇక్కడ వచ్చి ఎలిమినేషన్ మెథడ్ అండి. మనకి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్లో పాల్గొనే గ్యాసెస్ ఏంటంటే methane, nitrous oxide, carbon dioxide, carbon monoxide, నీటి ఆవిరి, సంథింగ్ ఇంకా చాలా ఉన్నాయండి. కాబట్టి మన ఇచ్చిన ఆప్షన్లు అయితే హైడ్రోజన్ అనేది అయితే గ్రీన్ హౌస్ ఎఫెక్ట్కి అయితే పాల్గొనదండి. కాబట్టి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్లో లేని వాయువు ఏంటంటే హైడ్రోజన్ చెప్పుకోవచ్చండి. ఇదండి 1 horse power is equal to, ఇది 2018 నుంచి రీసెంట్గా గ్రూప్ డి 2022లో జరిగింది కదా ఆగస్టులో, 2018 ALP technician నుంచి NTPC 2018 group D 2019 group D నుంచి నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే రిపీటెడ్గా వచ్చే బిట్ ఏంటంటే ఇదండి. 1 horse power is equal to 746 watts. ఓకేనా? 746 వాట్స్.
Which of the following vitamins is not fat soluble? అంటే నూనెలో కరగని విటమిన్లు ఏంటి? మనకి తెలియాలంటే ఫస్ట్ నూనెలో కరిగేవేంటి, నీటిలో కరిగేవేంటి, అంటే water soluble vitamins, fat soluble vitamins తెలియాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ ఏంటంటే బీసీలు అనేవి నీటిలో కరిగే విటమిన్లు. రిమైనింగ్ ఏడి, ఈకే అనేవి ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అండి, అంటే నూనెలో కరుగుతాయి. ఇక్కడ ఏమడిగాడు? నూనెలో కరగని విటమిన్. ఏడిఈకే అనేది నూనెలో కరిగినప్పుడు, బీసీలు అనేవి నీటిలో కరిగినప్పుడు ఇక్కడ నూనెలో కరగని విటమిన్ ఏంటవుద్ది? విటమిన్ సి అండి. ఓకేనా? ఏడిఈకే అనేవి ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ not అండ కాబట్టి ఏడిఈకే కాకుండా రిమైనింగ్ ఏముంది అక్కడ? సి ఉంది. ఓకేనా? The filament of an electric bulb is made of. Electric బల్బ్లో ఉండే ఫిల్మెంట్ని ఏ మెటీరియల్తో తయారు అయితే చేస్తారండి? అదైతే తెలిసిన వాళ్ళందరూ కూడా వీడియో చూసి నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే మరికొంత ఎక్కువ మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇంకా ఎలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఓకేనండి. Thank you very much.